BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పల్నాడు జిల్లా కోసూరు మండల కేంద్రమైన క్రోసూరులో వైసీపీని వీడి చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా దండా నాగేంద్ర ప్రెస్ మీట్ నిర్వహించారు. కొంతమంది వైసీపీ నాయకులు మాపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై ఎవరు ఏమిటో అందరికీ తెలుసు అని వైసీపీ నాయకులకు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావును ఖండించారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ, అచ్చంపేట, కోసూరు మండల తెలుగుదేశం నాయకులు
ఆ రోజు నీకు ఉన్న వైజాగ్లో ఉన్న వెంచర్లు ఆపితే నువ్వు భయపడిపోయి, నువ్వు నీ భార్య మహానటి, ఆమె ఒక మహానటి, వాళ్ళిద్దరూ గుంటూరులో ఉన్న లక్ష్మీపురంలో నీ ఇంట్లో కూర్చొని కళ్ళెదురు నీళ్లు పెట్టి, నా ఎదురు, నేనే సాక్ష్యం దానికి, ఇంకొకరు ఎవరు అవసరం లేదు, నా ఎదురు కళ్ళెదురు నీరు పెట్టి నా మంత్రి పదవి పోద్ది, నా వెంచర్లన్నీ ఆపేశారు, నా రాజకీయ భవిష్యత్తు పోద్ది, నాకు ఉన్న సంపాదన అంతా అక్రమ సంపాదన. ఏది రియల్ ఎస్టేట్ కూడా ఒక అక్రమ సంపాదన అండి. నిన్న ఎవడో చెప్తున్నాడు ఒక బచ్చా, ఆ బచ్చా మా శంకర్రావు గారు 10-15 సంవత్సరాల నుంచి మంచి వ్యాపారస్తుడు అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో. నువ్వు తెలుగు రాష్ట్రాల్లో మంచి వ్యాపారస్తుడు, ఏ రకమైన మంచి వ్యాపారస్తుడో నీ వ్యాపార శ్రేయభిలాషుల్ని వాళ్ళని అడిగితే అందరూ చెప్తారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి లిల్లీపుట్, నువ్వు నీ హద్దు మీరి మాట్లాడుతున్నావు. నీ ఊర్లో నువ్వు నిజంగా గనక ఒక చర్చ పెడదాం అనుకుంటే నీకు ఎక్కడ పెదకూరపాడు నియోజకవర్గంలో నీకు ఏ సంబంధం లేదు. మేము మాట్లాడుతున్నామంటే ఈ గడ్డ మీద పుట్టాం, ఈ గడ్డ మీదే చచ్చిపోతాం. నీదున్న పక్కనే తాటికొండ నియోజకవర్గం పరిమి గ్రామంలో నీ గ్రామం మేమే వస్తాం, ఒకటే గుర్తుపెట్టుకో. అదే ముగ్గురు పేర్లు చెబుతున్నావు కదా, ముగ్గురమే వస్తాం. నీ అవాకులు చవాకులు నీ ఊర్లోనే ఒక చర్చా వేదిక నువ్వు ఏర్పాటు చేస్తావా, లేదు మేము ఏర్పాటు చేస్తాం. ఈ బచ్చాలతో నువ్వు పొరపాటును కూడా మాట్లాడించొద్దు. ఒకడు మాట్లాడతాడు, నేను ఆత్మహత్య చేసుకుంటాను. నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం? నువ్వెందుకు అంటున్నా, నిన్ను పంపించినోడు చేసుకోవాలి, నువ్వెందుకు ఆత్మహత్య చేసుకుంటావు? జనాల మీద పడి బతుకుతున్నావు నువ్వు. నువ్వు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంటే బతికిచ్చింది మేము, నీకేసిన ఆ పదవి భిక్ష మేము, ఢిల్లీ తాజ్ హోటల్లో ఉండి నువ్వు ఎంపీపీ అవటానికి చేసింది మేము. కంచేటి సాయి హత్య రాజకీయం అంటావు, ఏ హత్యలు చేశాడండి? నేను మిమ్మల్ని హత్య, రేపు పొద్దున మిమ్మల్ని వాడు ఎవడో ఆ లిలీపుట్ గాడు ఏదైనా చేసి మా మీద వేస్తాడేమో, అది కూడా చెప్తున్నాం. ఇప్పటికే పీడీ యాక్ట్ పెట్టాడు, లేకపోతే SC ST పెట్టాడు, లేకపోతే 307 పెట్టాడు, అనేక రకమైన కేసులు పెట్టాడు. సరే, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మేమేంటి, మేము వ్యాపారం చేసుకుంటున్నాం, ఎక్కడా తప్పుడుతనంలో వ్యాపారం బతకటానికి చేసుకుంటున్నాం. అరాచకంగా నీలాగా ఎక్కడా నీ మీద పోరాడుతున్నందుకు, నీ అధినాయకుడి మీద పోరాడుతున్నందుకు, నీ అధినాయకుడి మీద నీ మీద ఈడీకి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళాము. నీకు రేపు కోర్టులో తేలుతాయి. ఇవాళ నీ రాజ్యం అవ్వచ్చు, రేపు పొద్దున్న కోర్టులో తేలుతాయి. తొందరపడొద్దు.
తొందరపడొద్దు, కొంచెం లేట్ అయినా న్యాయం బతికే ఉండిద్ది. ఒకటే గుర్తుపెట్టుకోండి, పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు ఒకటే, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మనందరికీ ఉన్నాయి, అందరికీ కుటుంబాలు ఉన్నాయి, అందరికీ భార్యాభర్తలు పిల్లలు ఉన్నారు. ఎవరి చరిత్రలు మన అందరి చరిత్రలు అందరికీ తెలుసు, తెరిచిన పుస్తకాలే. లిల్లీ పుట్టుకాడిది కావాలంటే నేను చెప్తా, ఎందుకంటే నేను తిరిగి ఉన్నాను కాబట్టి.